ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు మరి విజయవాడ నగరం నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో ఉన్నటువంటి గత మా ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెలకొల్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మహాశిల్పాన్ని అగౌరవపరచడం జరిగింది. నిన్నటి రోజు రాత్రిన కొంతమంది అల్లరి మూకలు కావచ్చు, కూటమికి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, అలాగే అధికార పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇలాంటి వారిని ప్రభుత్వం ఏ విధంగా శిక్షించాలనేది ప్రభుత్వానికే వదిలేద్దామని మా వైఎస్ఆర్సీపీ ఎస్సీ విభాగం తరపున అడుగుతున్నాము. ఎందుకంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు దళితుల్ని గౌరవిస్తూ సాక్షాత్తు ఒక దళిత మహిళ అయినటువంటి అనిత మేడం గారికి హోమ్ మినిస్టర్ ఇవ్వడం జరిగింది. మరి దళిత మహిళ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి నగరంలో కూడా, రాష్ట్రంలో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడులు జరుగుతున్నాయి, వారి శిలాఫలకాలు ధ్వంసం చేస్తున్నారంటే ఇది ఏ విధంగా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అనేది ఆ కూటమిలో భాగమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయినా రాజ్యాంగం బుక్ పట్టుకొని పోజులు ఇచ్చుకుంటూ తిరుగుతారు. మరి దీని మీద ఆయన ఏం స్పందిస్తాడో, ఎలాంటి చర్యలు తీసుకోమని ఆదేశిస్తాడో ఆయన్ని అడగాలి. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల గుండెల్లో వెలిసిన మహానుభావుడు. ఎందుకు చెప్తున్నారంటే అవ్వలకి పెన్షన్లు ఇచ్చే విధానంలో కానీ, నాడు నేడు ఆరోగ్యశ్రీ కానీ, తర్వాత ఆరోగ్య సురక్ష కానీ, విద్యా వైద్య రంగాల్లో ఆయన చేసిండే సేవలు కానీ, ఆయన అభివృద్ధి పరిచిండే విధానం కానీ, ఇవన్నీ అందరికీ తెలిసినవి. తెరిచిన పుస్తకం లాంటిది జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి ఏదైనా చెప్పాలంటే. ఈరోజు మళ్ళీ అంబేద్కర్ గారి శిలాఫలకాన్ని ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది వీళ్ళకి? అంటే ఇది ఏ విధంగా తీసుకెళ్తున్నారు? కుల మతాలకు అతీతంగా, అలాగే పా ప్రాంతాలకు పార్టీలకు అతీతంగా నెలకొల్పబడిన జ్ఞానానికి చిహ్నం ఎవరు అంటే అంబేద్కర్ని చూపించే రోజులు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చూపించే రోజుల్లో మనం ఉన్నాము. అయినా మళ్ళా మనుచరిత్ర రోజుల్లోకి వెళ్ళే పరిస్థితులు ఈ కూటమి నేతలు తెస్తున్నారనేది మా యొక్క అభిప్రాయం, మా వైఎస్ఆర్సీపీ ఎస్సీ పార్టీ నాయకులందరి అభిప్రాయం ఇది. మరి దీన్ని ఏ విధంగా చూస్తున్నారు? సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మన కూటమి నేతలైతే ప్రజలందరినీ తురుముకుంటూ నరుకుకుంటూ పోతామని బాలకృష్ణ గారు ఎప్పుడు చెప్తుంటారు. అలాగే అదే విధంగా చేస్తున్నారు. మరి ఆయన అల్లుడైనటువంటి నారా లోకేష్ గారు రెడ్ బుక్ అనే విధానాన్ని తెచ్చినాడు, ఆయన అలాగే చేపిస్తున్నాడు. అంటే ఏ ఎమ్మెల్యే ఏ నాయకుడు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళ వాళ్ళ బుక్కులు ఓపెన్ చేసినారని మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుండేది వీళ్ళు తూచా తప్పకుండా పాటిస్తున్నారనే దానికి ఇదొక తార్కాణం. ఏది? ఈ శిలాఫలకం ధ్వంసం చేయడం. మరి ఇటువంటి సందర్భాల్లో సామాన్య ప్రజలకి, అందులోన దళితులకి ఏ విధంగా రక్షణ కల్పిస్తారని హోంమంత్రి గారిని డైరెక్ట్గా అడుగుతున్నాం. దళిత ఎస్సీ దళిత విభాగం తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున అడుగుతున్నాం. మరి ఈ కార్యక్రమాలను చూస్తూ మీరు ఊరికే ఉంటారా? ఇలాగే ఊరికే ఉంటే మరలా మీకు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిండే జన సునామీ మీ కళ్ళెదుటగా ఉంటుంది. రేపొద్దున మీరు ఎక్కడ పోయినా అన్ని రకాలుగా మా దళిత నాయకులు, దళిత కార్యకర్తలంతా, దళిత ప్రజలంతా మిమ్మల్ని అడ్డుకునే సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ప్రపంచానికి జ్ఞానం చూపిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని మీరు ధ్వంసం చేసే పూనుకున్నారంటే ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. మనము ఏ రోజుల్లో ఉన్నాం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో? ఆయన అన్నాడు నలభై ఏళ్ళ అనుభవం అంతా రంగ రంగరించి తీసి నేను అభివృద్ధి చూపిస్తా అన్నాడు. ఇదేనా అభివృద్ధి? మీకు అంతగా పేరు వేసుకోవాలని యావ ఉంటే, ఆసక్తి ఉంటే పోలవరం నీ మానసపుత్రిక అని చెప్పినారు కదా ముఖ్యమంత్రి గారు. మరి ఆ మానసపుత్రికను మీరు పోలవరాన్ని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టారు, నీళ్ళు వదులుతున్నారు. మళ్ళీ దాన్ని మీరు ఏ విధంగా ఇంకా అభివృద్ధి చేసి చంద్రన్న పోలవరం వేసుకోండి, మాకేమి ఇబ్బందిలే. మరి అటువంటిది మీరు దళిత విగ్రహాల మీద, మనం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల మీద దాడులు చేస్తుంటే చేసి దాదాపు పదహారు గంటలు కావస్తున్నా దాని మీద ఎటువంటి యాక్షన్ లేకపోతే మళ్ళీ ఏమనుకోవాలి మరి ప్రజలంతా, మా దళితులంతా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో? దయచేసి మీరు గుర్తించండి. మీకు పేరు వేయించుకోవాలనుకున్నా ఏమనుకున్నా ఇప్పుడు ఎలాగో మా సచివాలయాలన్నీ ధ్వంసం చేస్తున్నారు పల్లెల్లోన, టౌన్లలోన. అలాగే మా మా కార్యకర్తలను నడి రోడ్డు మీద నరుకుతున్నారు. అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని విధాల సెక్యూరిటీ ఉంటే అన్ని విధాలా తీసేసి లేనిపోయిన అబద్ధాలు చెప్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? రేపు పొద్దున ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. వీటిని మీరు గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నారు, విష బీజాలు నాటుతున్నారు చంద్రబాబు గారు, ఇవి రేపు పొద్దున మహావృక్షమవుతాయని. ఆ రోజులు రానియకండి. ఎందుకంటే మీరు ఎంతో అనుభవజ్ఞులు, అందరికన్నా రాజ రాష్ట్ర రాజకీయాల్లో వయసు పైబడిన వారు, ఎక్కువ తెలివితేటలు ఉన్నవారు. ఇలాంటి సంస్కృతిని మీరు ముందుకు తీసుకెళ్ళకండి చంద్రబాబు నాయుడు గారు. దయచేసి మిమ్మల్ని కోరుకుంటున్నాము. మీ కూటమి నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరుకుంటున్నాము. మాకు యథాస్థానంలో ఏదైతే శిలాఫలకం మీద పేరు ధ్వంసం చేసినారో అదే స్థానంలో మా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టాలని చెప్పేసి ఘంటాపదంగా తెలియజేస్తున్నాము. ఇలాంటి చర్యలు ముందు ముందు చేస్తే మా దళిత సామాజిక వర్గం ఎన్నడూ మిమ్మల్ని చూసి ఉపేక్షించే పరిస్థితి లేదని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈనాడు ముఖ్య ఉద్దేశము కొన్ని బాధాకరమైన సంఘటనలు జరగడము, రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా మరి విచిత్రమైన సంఘటనలు జరగడం కూడా చాలా బాధాకరమైన విషయము. ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున, రాజధాని నడిబొడ్డు ప్రాంతంలో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న మరి ఆ టైంలోన ఆయన అంబేద్కర్ యొక్క గౌరవార్థమై మరి ఊరు సిటీ నడిబొడ్డులోన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బహుశా దేశ చరిత్రలోనే మరి అంత గొప్పగా ఘనంగా ఏర్పాటు చేయడం కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఘనత దక్కుతుందని మేమందరం కూడా చాలా గొప్పగా మా దళిత ప్రజానిక గుండెల్లోన చిరస్థాయిగా నిలబడిపోయిన ఏకైక వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈనాడు ఈ స్వరాజ్ మైదానంలోన మరి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి ఎన్నో రకాలుగా మరి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇన్ టైంలో ఫలానా టైం కల్లా అంబేద్కర్ యొక్క నూట ఇరవై ఐదు ఒక్క ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఆధ్వర్యంలోన మరి ఆ గొప్ప విగ్రహాన్ని ఏర్పాటు చేయడము జరిగింది. మా దళిత ప్రజానిక గుండెల్లో కూడా మరి ఎంతో గొప్పగా ఘనంగా మేము మరి ఈనాడు జగన్మోహన్ రెడ్డి మా హృదయాల్లో ఉంటున్నాడు. ఎందుకంటే మాకు అంతో ఎంతో మరి అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయినాడు. నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అనే ఒక గొప్ప ఉద్దేశంతోన అందరికి కూడా సమాన న్యాయం చేసినాడు. ఎప్పుడూ చట్టసభలకు పోని వాళ్ళని కూడా చట్టసభలకి మరి సామాజిక ఏ సామాజిక వర్గం కూడా చూడని చట్టసభల్లోకి వాళ్ళని కూడా ఒక స్థానాన్ని కల్పించి వాళ్ళని గౌరవించడం జరిగింది.